సత్యం బాలు మీనా వాళ్ళని తన దగ్గరికి పిలిపించుకొని మీ అమ్మ చేసిన తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నానురా మీ ఇద్దరికి అని చెప్పేసి అయితే తన చేతులు జోడించి మరీ క్షమాపణ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం తప్పు చేసింది తనేనని తెలిసి, అలాగే వాడే అని తెలిసి మీ అమ్మ మీద మా అమ్మ మీద ఎలా నిందలు వేసిందో చూసావు కదా మీనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే ఏమీ మాట్లాడకుండా వాళ్ళ మామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ప్రభావతి అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపంగా ఇంట్లోపలికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సత్యం అయితే తన తలని కిందకి దించేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు, మీ ఇద్దరి మధ్యన ఇంత దూరం వస్తుందని నేను అస్సలు ఊహించలేదు, మీరు ఇలా ఉండడం మాకు నచ్చదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం మాత్రం చాలా కోపంగా, ఆ దుష్ట శక్తి నా కళ్ళ ముందు ఉండే అంతవరకు నాకు చాలా కోపంగానే ఉంటుంది, అసలు తను నాకు కనిపించనివ్వకుండా చెయ్యండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి, మీనా, బాలు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును, తను చేసింది తప్పు అని తెలిసి కూడా ఒప్పుకోకుండా ఎంత ధైర్యంగా ఉందో చూసారా, ఇలాంటి తప్పు చేసిన వాళ్ళ దగ్గర నాకు ఉండటం ఇష్టం లేదు, అసలు వాళ్ళ ముఖాలు చూడటం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి లెగిచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా బాలు వాళ్ళని చూసి చాలా కోపగించుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మీనా బాలు వాళ్ళు అయితే ఏం చేయాలో తెలియక మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా బాలు దగ్గరికి వచ్చి, మీ అమ్మ మీ నాన్నల్ని ఎలాగైనా సరే కలపాలండి, మళ్ళీ వాళ్ళు మామూలుగా ఉండే విధంగా మనమే చెయ్యాలి, వాళ్ళిద్దరూ కలిసే విధంగా మనమే చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే సరే ఏదో ఒకటి చేద్దాం, వాళ్ళిద్దరిని మళ్ళీ కలిపి మళ్ళీ కుటుంబం సంతోషంగా ఉండే విధంగా చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.